జగిత్యాల జిల్లా మెట్పల్లి మున్సిపల్ కార్యాలయ ఆవరణంలో మున్సిపల్ కమిషనర్ టీ మోహన్ స్వచ్ఛత హీసేవ 2024 నుంచి 25 కార్యక్రమంలో భాగంగా పారిశుద్ధ్య సిబ్బందితో స్వచ్ఛతపై అవగాహన కల్పిస్తూ తడి చెత్త, పొడి చెత్త వేరు చేసి ఇవ్వాలని, పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని, మా విధుల చుట్టూల పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకుంటానని పక్క వారికి కూడా తెలియజేస్తానని, నా దేశ పరిశుభ్రత నా వంతు సహాయంగా దేశంలో ముందుకు తీసుకువెళ్తూ సహాయపడతానని, చెత్తను మురికి కాలువలో కానీ రోడ్లపై కానీ వెయ్యనని చుట్టుపక్కల వారికి కూడా తెలియజేస్తానని ప్రతిజ్ఞ చేయించడం జరిగింది.
స్వాతంత్రం కల్పించారు. ఇప్పుడు దేశాన్ని పరిశుభ్రంగా ఉంచడం భారతమాతకు సేవ చేయడం మన కర్తవ్యం. నేను పరిశుభ్రతకు కట్టుబడి ఉంటానని మరియు దీనికోసం సమయం కేటాయిస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. నేను సంవత్సరానికి 100 గంటలు, అంటే వారానికి 2 గంటలు స్వచ్ఛందంగా పరిశుభ్రత కోసం పనిచేస్తాను. నేను చెత్త బయట వేయను. నేను నా కుటుంబం, నా ప్రాంతం, నా గ్రామం మరియు నా పని ప్రదేశంతో పరిశుభ్రత కోసం అన్వేషణ ప్రారంభిస్తాను.
భారతదేశం గురించి కలలు కన్నారు. ఇది స్వేచ్ఛగా మాత్రమే కాకుండా స్వచ్ఛమైన మరియు అభివృద్ధి చెందినది. మహాత్మా గాంధీ భారతమాతకు స్వాతంత్రం కల్పించారు. ఇప్పుడు దేశాన్ని పరిశుభ్రంగా ఉంచడం ద్వారా భరతమాతకు సేవ చేయడం మన కర్తవ్యం. నేను పరిశుభ్రతకు కట్టుబడి ఉంటానని మరియు దీనికోసం సమయం కేటాయిస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను.
లోపల కింద రాకుండా పైన మిర్రర్ని.